ఉన్న అంగన్వాడీ డిపార్ట్మెంటు అందరితోటి సూపర్వైజర్లు, అలాగే టీచర్స్, anganwadi workers, అలాగే ఉమెన్ ప్రొడక్షన్స్ తోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ పురపాలక సంఘ కార్యాలయంలో. ఎందుకంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో టు సిక్స్ అంగన్వాడీ సెంటర్లో జాయిన్ అయిన పిల్లలందరికీ కూడా ఆధార్ ఎన్రోల్మెంట్ కంపల్సరీ కావాలి. దాని ప్రకారం ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆధార్ ఎన్రోల్మెంట్ చేయడం కోసం, అలాగే ఈ వచ్చే వేసవి దృష్ట్యా కాలమానం ప్రకారం అందరికీ జ్వరాలు వచ్చి ఫీవర్స్, డెంగ్యూ ఫీవర్స్ ఏంటి, మామూలు ఫీవర్స్ ఏంటి, చికెన్ గున్యా, రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కనుక వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని చెప్పడం కోసం, అలాగే పరిసరాలన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి మీ ఇంటి నుంచి వచ్చిన తడి పొడి చెత్తను ఎడదీసి ఇవ్వాలి. డ్రైన్లో కానీ రోడ్ల మీద కానీ చెత్త వేయకూడదు. అలాగే పురపాలక సంఘం సరఫరా చేసే వాటర్ని కాసి చల్లార్చి తాగాలి అని ఈ సూచనలన్నీ అంగన్వాడీ సెంటర్కి వచ్చిన తల్లిదండ్రులకి మీటింగ్ పెట్టి మీటింగ్ రూపంలో చెప్పడం కోసం ఈరోజు ఏర్పాటు చేయడం, ఈ అంగన్వాడీ డిపార్ట్మెంట్ తోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలందరూ కూడా శుభ్రత పాటించడం కోసం, పిల్లల తల్లులు కూడా శుభ్రత పాటించడం కోసం, అలాగే గర్భిణీ స్త్రీలకు మంచిగా పోష పోషకాహారాలు అందుతున్నాయి లేదా, వారి టైంకి ఏఎన్ఎంస్ ద్వారాగా మెడిసిన్స్ ఇస్తున్నారా లేదా, అంటే ఎవరికైనా ఐరన్ లోపం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నాయా అని మంచి ఆహారం తీసుకునే ఆహారం గురించి కూడా వివరించడం, వారు వాడవలసిన మందుల గురించి మందులు గురించి కూడా వివరించడం.
ఎన్రోల్మెంట్ గురించి ఇక్కడ చాలా మందికి Aadhaar enrolment zero to six months పిల్లలకి ఎక్కువగా ఉండట్లేదు. అలాగే six to one one to five years వరకు బాగానే ఉంటున్నాయి. ఈ వన్ ఇయర్ బిలో పిల్లలకి ఆధార్ ఉండట్లేదు. కేవలం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఆ ఆధార్ ఉండట్లేదు అని చెప్పి మా అంగన్వాడీ టీచర్స్ చెప్తున్నారు. దాని మీద సార్తో మాట్లాడితే ఒకసారి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడం మన commissioner ఆఫీస్ లోనే కాబట్టి ఇక్కడ తీసుకు తీసుకోవడానికి ఏమేమి ఎలా చేయాలి అనేది ప్రాసెస్ చెప్దాము, అందరికీ ఒకసారి సమావేశం పెడదామని చెప్పి చెప్పి ఈ రోజు మీటింగ్ పెట్టారు. మనకి ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఫస్ట్ షెడ్యూల్ కింద ప్రతి సచివాలయంలో కూడా ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపులకి ఆధార్ క్యాంప్ ఆధార్ ఎన్రోల్ చేయించాలి అంటే కంపల్సరీగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లో వచ్చే ప్రాబ్లమ్స్ ని ఇక్కడ సాల్వ్ చేసుకోవడం కోసం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. అలాగే ఈ ఈ సమావేశంలో మరి ముఖ్యంగా తెలియజేసింది ఏంటి అంటే వేసవకాలం వచ్చే వడగాల్పులు, ఈ వడగాల్పులు తగలకుండా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వాళ్ళ తల్లులకి పిల్లలకి వచ్చే పిల్లలకి ఎలా అవేర్నెస్ కల్పించాలి అనే విషయాల గురించి commissioner సార్ తెలియజేశారు. అండ్ తడి చెత్త పొడి చెత్త గురించి తెలియజేశారు. ఇంకా ఇవన్నీ పాటించి ముఖ్యంగా వాళ్ళు హెల్దీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.